భట్టిప్రోలు గ్రామ అభివృద్ధికి మంజూరైన నిధులు తూనుగుంట్ల సాయిబాబా. మేజర్ పంచాయతీగా ఎన్నికగన్న భట్టిప్రోలు గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అన్నారు. భట్టిప్రోలు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం పార్టీ సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు అధ్యక్షతన స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న సాయిబాబా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 17 నెలల కాలంలో రాష్ట్ర మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో కోట్లాది రూపాయలు నిధులు మంజూరై గ్రామంలోని పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ వైస్ ఎంపీపీ ఎడ్ల జయశీలరావు, భట్టిప్రోలు సాగునీటి వినియోగదారుల సంఘం ఉపాధ్యక్షులు డొక్కు శ్రీనివాసరావు, భట్టిప్రోలు సాగునీటి వినియోగదారుల సంఘం డైరెక్టర్లు ఆదిన బసవపున్నయ్య, యార్లగడ్డ పాండురంగారావు, కసుకుర్తి గోవిందు, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు ఇస్మాయిల్, సువ్వా బాబురావు, ఇర్ఫాన్ బేగ్, ఖమ్మం సుధీర్, అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, వీటన్నిటి ద్వారా గ్రామానికి ప్రజలకి చేయగలిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మనం 2 నెలలకో 3 నెలలకో ఒకసారి ఇలా కలిసి ఆ జరుగుతూ ఉన్నటువంటి పరిణామంలో మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ప్రభుత్వం చేస్తున్నదేంటి, స్థానికంగా జరుగుతున్నది ఏంటి అనేటటువంటి విషయాలు మీ అందరికీ తెలియచేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఇక్కడి నుంచి తప్పనిసరిగా ప్రతి 2 నెలలకి క్రమం తప్పకుండా ఒక సమావేశాన్ని పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో మీ అందరూ కూడా కొద్దిసేపు చెప్పేటటువంటి విషయాలను కనుక మీరు తెలుసుకోగలిగితే అసలు ఏం జరిగింది ఈ ఊళ్ళో, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇంత జరిగిందా భట్టిప్రోలు గ్రామంలో అని మీ అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కల్పించేటటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మీ ముందుకు రావడం జరిగింది. మనం మాటలు కాదు చెప్పాల్సింది, చేతల్లో మనం ఏంటనేది చూపించాలి. నేను మాటలకి దూరంగా ఉంటా, చేతలకి దగ్గరగా ఉంటాను అనేటటువంటి దానికి మరి ఇందాక మిత్రులు స్టేజ్ మీద ఉండి పెద్దలందరూ కూడా మాట్లాడారు, నా పరిస్థితి ఎలా ఉంటుంది, నేను ఎలా నడుస్తాను అనేటటువంటి.
ప్రభుత్వం చేసే కార్యక్రమాల విషయాల గురించి ఉన్నటువంటి పెద్దలందరూ మిత్రులు చెప్పారు కాబట్టి దాని జోలికి పెద్దగా వెళ్ళకుండా స్థానికంగా అసలు మనకేం జరిగింది, ఇది మనం భట్టిప్రోలులో ఉంటున్నాం. ప్రభుత్వ పరంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని మనం టీవీల్లో, పేపర్లో చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో వింటానే ఉన్నాం. వాటన్నిటినీ ఎక్కడ అవసరం వచ్చినా, ఎక్కడ ఏ సందర్భంలో అయినా చర్చ చేయటానికి మనందరం సిద్ధంగానే ఉన్నాం. కానీ గ్రామంలో ఉన్న పరిస్థితులు కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు ఎలా ఉంది, పోయిన 5 సంవత్సరాలు ఈ నడుస్తున్న చరిత్ర ఎలా ఉంది, ఈ సంవత్సరంన్నర నుంచి ఎలా ఉంది అనేటటువంటిది మీ అందరికీ తెలియచెప్పేటటువంటి ప్రయత్నమే. దయచేసి ఈ విషయాలు అందరూ కూడా వినే ప్రయత్నం చేయండి. ప్రత్యేకించి సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా గ్రామానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, గ్రామ పంచాయతీలో 2018లో 2013 నుంచి 18 వరకు మీ ఉన్నటువంటి బోర్డు కాలంలో 1,50,00,000 రూపాయలు, 1,60,00,000 మధ్యలో బిల్లులు పెట్టి ప్రజల సొమ్ము డ్రా చేసేసారు. 1,60,00,000 రూపాయలు, రూపాయి రెండు కాదు, 5 పైసలు పని చేయలే. ఇప్పుడే సోదరుడు ఇస్మాయిల్ చెప్పాడు, వార్డు మెంబర్గా ఉండి రూపాయి పని చేయించుకోలేకపోయానని చెప్పాడు. 1,50,60,00,000 రూపాయలు దొంగ బిల్లులు పెట్టి కొనకుండా కొన్నట్టుగా పెట్టి తినేసేస్తే ఊళ్ళో ఇంకా అభివృద్ధి జరిగేదేంటి? అది అయిపోయింది. సర్పంచ్ పాత్ర 60 లక్షల రూపాయలు సర్పంచ్ పాత్ర తేలింది. వీళ్ళు ఎన్నికైన తర్వాత వీళ్ళ కోట 60 లక్షల రూపాయలు తేలింది. ఇవి నేను చెప్పే మాటలు కాదు, ఇది గవర్నమెంట్ ప్రత్యేక అధికారుల బృందాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ చేత విచారణ చేయిస్తే వెలుగులోకి వచ్చినటువంటి నిజాలు. అటువంటి విధంగా 2,30,00,000 రూపాయలు గ్రామ పంచాయతీ మీరందరూ కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పన్నుల రూపంలో అవన్నీ ఏం జరిగినాయి అంటే 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేయకుండా తినటానికి సరిపోయింది. నేనే చెప్పి ఇప్పించి వాళ్ళ చేత పనులు చేయించాను. ఏదన్నా దీంట్లో లఘు బిగులు వస్తే మీరే పడండి, ఒక చేసామనే సాటిస్ఫాక్షన్ మీకు ఉంటుంది, ఈ పనులు మీ వార్డులో మీ ఏరియాలో మీరు చేసుకోండి అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ చేత పనులు చేయించాను. బిల్లులు వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఎవరి వాళ్ళకి ఇప్పించేసాను, అది వేరే విషయం.
ఈ విధంగా కార్యకర్తల్లో ఎవరన్నా ఆసక్తి ఉండి, ఇప్పటికైనా చెప్తా, ఇంకా చేయాల్సిన పనులు కూడా ఇప్పుడు చెప్తా మీకు, మేము చేసుకుంటామండి, ఒక 4 లక్షల రూపాయలు మాకు ఇవ్వండి, ఒక వర్క్ మేము చేసుకుంటామని ఆసక్తి ఉన్న వాళ్ళు మీలో ఎవరున్నా మేము చేసుకుంటాం సార్ అని చెప్పని ముందుకు వస్తే మీకు ఏదో ఒక వర్క్ ఇచ్చి మీ చేత పని చేయిస్తాం. దాంట్లో కష్టమో నష్టమో మీరే పడాలి. మీకు పైనుంచి ఏ రకమైన సపోర్టు సహకారం కావాలన్నా నేను అండగా ఉండి మీకు కావాల్సినటువంటి సహకారం ఇప్పిస్తాను. ఎవరికైనా సరే చేయడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు ఎప్పుడైనా ఇక్కడ కానీ విడిగా అయినా వచ్చి నన్ను కలవచ్చు. వీళ్ళకి ఏ రకంగా సహకరించి చేయించానో అదే రకంగా మీకు కూడా సహకరించి ఆ పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేపల్లి దళిత వాళ్ళు 10 లక్షలు ఎమ్మెల్యే గారు పల్లె పండుగ కార్యక్రమంలో ఇస్తే ఒక 6 లక్షల రూపాయలు చిల్లర ఇప్పుడు ఇందాక చెప్పారు సువా బాబురావు, మెయిన్ రోడ్డు అగమ్య గోచరంగా 6 ఏళ్ళు అలాగే పడిందని అంటే వెంటనే జయశీలరావుని, సుధీర్ని, బాబురావుని వీళ్ళందరినీ పిలిచి మీరు ముందు ఆ రోడ్డు మొదలు పెట్టండి అని చెప్పని వాళ్ళ చేత కావాల్సిన ఇచ్చి రోడ్డు మొదలు పెట్టించి పూర్తి చేశారు. రేపో మాపో అది ఓపెన్ చేయడానికి కూడా సిద్ధమయ్యే పరిస్థితి వచ్చింది. అలాగే రైలుపేటలో 10 లక్షల్లో ఆ ప్రవర్తన అనే రైలు పట్ట హోసానా చర్చి పక్కన ఒక రోడ్డు ఉంది. అలాగే రైలుపేట ఎస్టీ కాలనీలో లోపల 2 రోడ్లు ఉన్నాయి, అవి కూడా మొదలుపెట్టి పూర్తి చేయబోతా ఉన్నాం. అలాగే రైలు స్టేషన్ దగ్గర ఆశ్రమం ఉంది, ఈ లోపల గిరి పాస్టర్ గారికి వెళ్ళే రోడ్డు 8 లక్షల రూపాయలతో ఆ రోడ్డు వేసాం. ఆ రోడ్డు పడుతుందనే నమ్మకమే లేనటువంటి దాంట్లో ఆ రోడ్డుని చేయగలం. ఇవన్నీ మన ప్రభుత్వం వచ్చినటువంటి ఒక 4-5 నెలల్లో మొదలుపెట్టినటువంటి పనులు ఇవి, గట్టిగా ఒక సంవత్సరం లోపు. అలాగే అల్లూరు శ్మశానంలో ఒక సిమెంట్ రోడ్డు 5 లక్షలు పెట్టి అక్కడ ఒక రోడ్డు వేయటానికి లోపల, తర్వాత భోగేశ్వరపేటలో ఒక సిమెంట్ రోడ్డు ఇక్కడ అది అమ్మవారి గుడి నుంచి ఇటు రోడ్డుకు వచ్చి కలిసేటటువంటి రోడ్లో ఒకటి రోడ్డు కాలువ అదొకటి కూడా శాంక్షన్ చేయించాం, తొందరలో మొదలు పెడతాం అది కూడా. అలాగే అల్లూరు కాలువ కట్ట మీద 10 లక్షల రూపాయలతో సైడ్ డ్రైన్ ఒకటి, పక్కా సిమెంట్ కాలువ ఒకటి శాంక్షన్ చేయించాం. తర్వాత అద్దేపల్లి చేవలవారి బజార్కి ఎంట్రన్స్లో కల్వర్ట్ ఒకటి సమస్య ఉంది, అది 1,00,000 రూపాయలు కల్వర్ట్ కూడా శాంక్షన్ అయింది. అలాగే చేవలవారి బజార్లో సూరిబాబు గల్లీలో ఒక సిమెంట్ రోడ్డు 1,00,000 రూపాయలు అదొకటి శాంక్షన్ అయింది. అద్దేపల్లి హిందూ శ్మశానంలో వీధి లైట్లు అలాగే లైన్లు లాగించి పోల్స్ వేయించి దాదాపు 2.5 లక్షల రూపాయలు ఆ రోజున అక్కడ ఖర్చు పెట్టి లైన్లు వేయించాం. అలాగే రైలు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మనం డైరెక్ట్ పంపింగ్ స్కీము సంబంధించినటువంటి బోర్లు వేసాం. అక్కడ దాకా దాదాపు 4-5 లైన్లు పోల్స్, కొత్త పోల్స్ వేయించి స్ట్రీట్ లైట్లు లాగించాం, దాదాపు 2 లక్షల రూపాయల చిల్లర ఖర్చు పెట్టి.
అలాగే అదే మన భట్టిప్రోలులో బల్జేపల్లి అర్జునరావు ఇంటి వద్ద మన సిన్సియర్ కార్యకర్తగా ఉన్నటువంటి అర్జునరావు ఇంటి దగ్గర, అలాగే పెదపులివేరు రోడ్లో ఆదిని సాంబయ్య ఇంటి దగ్గర కూడా కొత్త లైట్లు, కొత్త పోల్స్ వేయించి వాళ్ళకి అవసరమైనటువంటి రీతిలో అక్కడ కూడా ఏర్పాటు చేసాం పోల్స్, లైట్లు. అలాగే బస్టాండ్ ప్రాంతంలో మీకు వాటర్ సమస్య ఉందని చెప్పని వాళ్ళందరూ కూడా గొడవ చేస్తే హై స్కూల్ ఎదురుకున్న కొత్త బోర్లు వేయించాం. దాదాపు 5-6 లక్షల రూపాయలు పెట్టి కొత్త బోర్లు వేయించి అక్కడి నుంచి అట్ల ఫ్యాక్టరీ యార్డు దాకా అక్కడ ఉన్నటువంటి వాటర్ని ఇబ్బంది లేకుండా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. అది ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యని పరిష్కరించి ఆ కొత్త బోర్లు వేయించి వాళ్ళకి చేయటం జరిగింది. అలాగే అద్దేపల్లిలో గ్యాస్ బాబురావు వాళ్ళ బజార్లో, అలాగే అల్లూరు కాలువ కట్ట ఇందాక చెప్పినట్టు ఆ కొత్త బజార్లో శ్రమ చేస్తే అవకాశం వచ్చి సక్సెస్ అయితే కనుక ఆ రోడ్లు పడిపోతాయి. ఇక నా రైతులకి ఆ ఆయకట్టులో ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోతుంది మేజర్ పోర్షన్. అలాగే రెండోది అల్లం నాగేశ్వరరావు సమాధి దగ్గర మొదలు పెడితే అటు నుంచి తిరిగి మురుక్కాల వంతెన దగ్గర నుంచి ఈ మన చెరువు దగ్గరికి, ఆది చెరువు దగ్గరికి వస్తుంది. అది సుమారు 2 కిలోమీటర్లు పెట్టించారు. దానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి పంపించారు. అంటే ఇది అయితే మీ అదృష్టం. 5, 2, 7 కోట్లతో 2 ప్రధానమైన రోడ్లు బాడవలో పడ్డాయి అని అంటే దాదాపుగా సగం సమస్య పైనే తీరిపోతుంది. అంటే ఆ రకమైన ముందు చూపుతో పెట్టినటువంటి ప్రయత్నం ఇది. భగవంతుడు అనుకూలించి ఆ రైతులందరికీ మంచి రామ మందిరాలు, గుడులు, ఇలాంటి చిన్న చిన్నటువంటి ఉన్నాయి. ఈ గుళ్ళు కాదనుకోండి, చిన్న రామ మందిరాలు చిన్నగా ఉన్నటువంటి వాటిని నెలకి 10,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ధూపదీప నైవేద్య పథకం కింద 10,000 రూపాయలు ఒక్కొక్క దేవాలయానికి అర్చకుడికి ఇస్తే ఆ 10,000 రూపాయలతో దాని ఉద్దేశం ఏంటంటే దీపం పెట్టుకోవటానికి కూడా అవకాశం లేని దేవాలయాలు కొన్ని ఉన్నాయి. అలాంటి చోట హిందూ దేవాలయాల్లో దీపారాధన లేకుండా ఉండకూడదు అన్న ప్రభుత్వ కాన్సెప్ట్తో 10,000 రూపాయలు నెలకి మనం ముస్లిమ్స్కి ఇస్తున్నాం. ఇది మౌజన్స్కి, ముతవల్లి వాళ్ళకి నెలకి 10,000 రూపాయలు ఏదో ఆ మసీదుకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే హిందూ దేవాలయాలకు కూడా చిన్న చిన్న గుళ్ళకి 10.